హాయ్ అండి అందరికీ. ఇక్కడ చూసారండి, నేను నైట్ అయితే ఇట్లా స్టవ్ కిచెను అంతా క్లీన్ చేసుకొని పెట్టుకుంటాను. ఎందుకంటే ఇంకా మార్నింగ్ లేవగానే హడావిడి లేకుండా ఉంటుంది. ఇంకా పాపకైతే స్కూల్ స్టార్ట్ అయింది కదా, ఇంకా పాపకు లంచ్ బాక్సు, టిఫిన్, హస్బెండ్కి టిఫిన్, లంచ్ బాక్సు, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కదా ఇవన్నీ చేసుకోవాలి కదా. అందుకు నైటే కిచెన్ అంతా స్టవ్ అంతా క్లీన్ చేసుకొని పెట్టుకొని నా డైలీ మార్నింగ్ ఇవే అండి నేను పనులు చేసుకునేటి. ముందు హౌస్ అంతా క్లీన్ చేసుకొని ఆ తర్వాత ఇది కిచెన్లోకి వచ్చి ఇప్పుడు టిఫిను లంచ్ బాక్సులకి అన్నీ రెడీ చేసుకుంటాను. ఇప్పుడైతే శనగలు అయితే కుక్కర్లో వేసుకున్నాను. అవి రాత్రే నానబెట్టుకుంటానండి. శనగలు మార్నింగ్ కర్రీ చేయాలి అనుకుంటే నైటే నానబెట్టుకుంటాను. ఇప్పుడు నానబెట్టుకుని కుక్కర్లో వేసుకున్నాను. 2 విజిల్స్ వచ్చే చాలు. ఇంకా రైస్ అయితే పెట్టినాను, కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు దోశకి అయితే జొన్న పిండి అండి, ఇది జొన్న దోశ అయితే పోసుకుంటాం మేము డైలీ. డైలీ అంటే వారానికి ఒకసారి అట్లా వేసుకుంటామండి. జొన్న దోశ కానీ రాగి దోశ కానీ హెల్త్కి మంచిదని ఇలా చేసుకుంటాము. ఇట్లా నేను డైలీ ఇట్లానే చేసుకుంటానండి. పాపకి, హస్బెండ్కి, బాబుకి ఇలాకి లంచ్ బాక్సులకి, టిఫిన్కి ఇట్లా మార్నింగు 6 గంటలకు లేచి ముందుగా లేవగానే హౌస్ ఇల్లంతా క్లీన్ చేసుకొని ఆ తర్వాత కిచెన్లోకి వచ్చి ఇవన్నీ వంట చేసుకోవడం మొదలు పెడతాను. ఎందుకంటే పాపకు స్కూల్ తొందరగానే ఓపెన్ చేస్తారు, 8:30 కల్లా స్కూల్లో ఉండాలి. అందుకని మార్నింగ్ కొంచెం ముందే లేచి పనులన్నీ చేసుకుంటానండి. ఇంకా స్టవ్ వెలిగించి రైస్ అయితే పెట్టినాను. ఇంకా కుక్కర్ అయితే 2 విజిల్స్ వచ్చినాయి, ఆఫ్ చేసి ఆ తర్వాత కూరకు కావాల్సినవి అన్నీ కట్ చేసి పెట్టుకుంటానండి ముందుగానే. టమోటా, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, అల్లము, ఆనియన్ ఇవన్నీ ముందుగానే కట్ చేసి పెట్టుకొని పక్కనైతే పెట్టేసుకొని ఇవి గ్రైండ్ చేసుకుంటున్నాను. ఆనియన్ను, వెల్లుల్లిపాయలు, అల్లము ఇవి మెత్తగా గ్రైండ్ చేసుకుంటాను. ఇప్పుడు కుక్కర్ అనేది ఆవిరంతా పోయినాక 2 విజిల్స్ వచ్చినాక చూసుకోవాలి ఉడికిందో లేదో అని. ఈ విధంగా అయితే మెత్తగా ఉడుకుతుంది. ఎందుకంటే రాత్రి అంతా నానబెట్టినాం కాబట్టి చాలా తొందరగా 2 విజిల్స్ చాలు ఉడుకుతుంది. అప్పుడు ఉడక్కుంటే మళ్ళీ పెట్టుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకొని ఒక స్పూను జీలకర్ర, ఒక హాఫ్ అయితే ఆవాలు వేసుకొని అవి చిటపట అన్నప్పుడు కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకోవాలి.
ఇవి కొంచెం వేగిన తర్వాత మనము మిక్సీకి అయితే పట్టుకున్నాం కదా అల్లము, ఆనియన్ ఇదంతా పేస్ట్ అయితే వేసుకొని, తర్వాత టమోటా పేస్ట్ కూడా వేసుకొని, తర్వాత కొంచెం పసుపు వేసుకొని ఇవన్నీ కొంచెం బాగా మిక్స్ చేసి కలిపిన తర్వాత అందులో కారం పొడి, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకొని బాగా మిక్స్ చేసి తర్వాత మనం ఉడకబెట్టుకున్నాం కదా శనగలు అయితే వేసుకోవాలండి. ఇదంతా బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇట్లా నేను మార్నింగ్ రైస్ అయినా చేస్తాను, లేదంటే చపాతీ అయినా చేస్తానండి బాక్స్కి. ఇట్లా అదొకసారి ఇదొకసారి చపాతీ రైస్ ఇట్లా చేస్తాను లంచ్కి. ఎందుకంటే ఎక్కువగా రైసు మా హస్బెండ్ తినడు అనేసరికి ఎక్కువ రైస్ అయితే మార్నింగ్ వండను. అదొక టైం ఇదొక టైము, అదొక రోజు ఇదొక రోజు అని వండుతాను. ఇట్లా చపాతీ చేసినప్పుడు ఇలా కంపల్సరీ ఏదో ఒక కర్రీ అయితే చేసుకోవాలి. వీళ్ళకు టైం అయిపోతుంది. నేను ముందుగానే హడావిడి 6 గంటలకు లేసి ఇవన్నీ ముందుగానే తయారు చేసుకుంటాను. టిఫిన్కి ఏమేమి టిఫిన్ చేయాలి, ఏమేమి ఈరోజు టిఫిన్ చేయాలి అని ముందుగానే ఆలోచించుకొని ఇవన్నీ మార్నింగ్ లేవగానే ఇవి పనులు అయితే చేసుకుంటానండి. ఇంకా కూర అయితే శనగలు వేసి తగినంత వాటర్ పోసుకొని బాగా మిక్స్ చేసి కలిపినాను. ఇప్పుడు దోశకైతే పల్లీల చట్నీ అయితే చేస్తున్నానండి. మళ్ళీ కడాయిలో కొద్దిగా వేరుశనగ పప్పులు అలాగే పచ్చిమిర్చి వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే కొంచెం బాగా వేగాలి అండి అదే వేరుశనగకాయలు అలాగే పచ్చిమిర్చి ఇవన్నీ కొంచెం బాగా వేయించి పెట్టుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ తర్వాత ఇంకా అన్నం, ఇప్పుడైతే అన్నం అయిందా లేదని చూసుకోవాలి. తర్వాత అన్నం అయిన తర్వాత పక్కన అయితే పెట్టేసుకొని ఇంకా టిఫిన్కి వాళ్ళు రెడీ చేసే లోపల ఇట్లా నేను దోశ అయితే పోస్తున్నానండి. ఇంకా మార్నింగ్ అయితే ఇదే జొన్న దోశ అండి. జొన్న దోశ చూడండి ఎంత బాగా వచ్చిందో. మనం రేషన్ బియ్యం ఎట్లా పోస్తామో అట్లాగనే, ఎట్లా రేషన్ బియ్యం పోస్తే దోశ మనకి ఎట్లా వస్తుందో అట్లనే జొన్న దోశ పోసుకుంటే అట్లానే వస్తుంది ఎర్రగా అండి. చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా కావాలి అనుకుంటే నేను ఫుల్ వీడియో పెట్టినానండి, చూడండి. జొన్న దోశ మన హెల్త్కి అనేది చాలా మంచిది అండి, చాలా బాగుంటుంది. అసలుకి రేషన్ బియ్యం మనం ఎలా పోస్తామో మామూలు దోశ అనేది, అలాగే ఇది జొన్న దోశ కూడా చాలా బాగుంటుంది.
మనకు ఎక్కువగా మేము ఇట్లానే తింటామండి. రాగి దోశ కానీ, జొన్న దోశ కానీ, పెసరట్టు దోశ కానీ ఇట్లాంటి ఎక్కువ. రేషన్ బియ్యం అనేది కొంచెం తక్కువే దోశ, అలాంటి దోశలు పోసుకోవడము. ఇంకా చూడండి, ఒక పక్క కాలిన తర్వాత ఒక పక్కకి తిరదిప్పుకోవాలి. దోశ అయితే వాళ్ళకు రెడీ చేసి పెట్టినాను. ఇంకా చపాతీ మా పాపకు రైస్ అయితే పెట్టినాను. మా హస్బెండ్కి అయితే చపాతీ అండి, చపాతీ గుడక చేస్తున్నాను. ఇంకా మా పాపకైతే చపాతీ తినదనేసరికి రైస్ అయితే రోజు డైలీ రైస్ చేస్తాను మార్నింగు. ఇంకా హస్బెండ్కి అయితే ఇట్లా చపాతీ చేస్తాను. ఏదో ఇట్లా శనగల కర్రీ ఇట్లా ఏదన్నా కూర చేసుకున్నప్పుడు ఇట్లా చపాతీ చేస్తాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పై వెలిగించి దాంట్లో ఒకటి చపాతీ పెంకు పెట్టుకొని ఆయిల్ వేసుకొని చపాతీ అయితే కాల్చుకోవాలి. ఈ విధంగా నేను తొందరగా అయితే వాళ్ళ టయానికి కరెక్ట్గా పనులన్నీ కిచెన్లో చేసుకుంటానండి. ఇంకా ఆ తర్వాత నా చిన్న బాబు ఉంటాడు కదా, చిన్న బాబుతోనే పని సరిపోతుంది. ఇట్లా ఈ విధంగా అయితే నేను డైలీ నా మార్నింగ్ రొటీన్ పనులన్నీ ఈ విధంగానే ఉంటాయండి. ఇప్పుడైతే ఇంకా చిన్న బాబు అయితే స్కూల్కి వెళ్ళలేదు. మా బాబుకు చిన్న బాబు అని స్కూల్కి అయితే వేయలేదు. ఇంకా మా పాప ఒకటే స్కూల్కి వెళ్తుంది. ఇట్లా నేను మార్నింగే ఇట్లా తొందరగా లేచి పనులన్నీ తొందరగా చేసుకుంటానండి. అట్లే కిచెన్ అనేది నైటే నేను శుభ్రం అంతే క్లీనింగ్ అంతా చేసుకుంటాను. ఎందుకంటే కిచెన్ క్లీన్ చేసుకుంటే మార్నింగ్ మనకు హడావిడి పనులు లేట్ అయ్యేదానికి అన్నీ కుదరవు కదా. అందుకని కిచెన్ అనేది నైటే క్లీన్ చేసి పెట్టుకుంటాను. ఆ తర్వాత వీళ్ళకు లంచ్ బాక్సులకి అయితే రెడీ చేసి ఎవరి బాక్స్లో వాళ్ళకు పెట్టేసి నేను ఇవన్నీ వాళ్ళకు సిద్ధం చేస్తానండి. ఇంకా మా పాపకి ఒక అరటికాయ గుడక పెట్టేసినాను. ఇంకా బాక్సులన్నీ ఒక బ్యాగ్లో అయితే పెట్టేస్తున్నాను. వీళ్ళకన్నీ ఇట్లా రెడీ చేసి పెట్టాలండి. ఇంకా బాక్సులలో ఎవరు బాక్సులలో వాళ్ళు పెట్టేసి ఒక వాటర్ బాటిల్ కర్చీఫ్ పెట్టేసి వీళ్ళకు లంచ్ బాక్స్ అనేది ఇలా రెడీ చేస్తాను రోజు. ఇంకా వీళ్ళని రెడీ చేసి వీళ్ళని పంపించిన తర్వాత నేను ఇంకా మా బాబుకి అయితే దోశ అయితే మళ్ళీ దోశ అయితే పోసుకుంటున్నాను. ఇంట్లో అంతా పని అంతా అయిపోయిన తర్వాత ఇంకా బాబుకి నాకైతే ఇలా దోశ అయితే పోసుకుంటున్నానండి.
ఎక్కువ నాకు టైం ఉండేది ఎక్కువ కిచెన్లోనే ఉంటుందండి. ఎక్కువగా పని అనేది కిచెన్లోనే ఎక్కువ చేసుకోవడం, తినడం, కడుక్కోవడం, ఇవే ఎక్కువ పనులు కిచెన్లోనే. ఎక్కువసేపు ఉండాలన్నా ఉండబుద్ధి కాదు, ఏదో తొందర తొందరగా చేసుకోవడం, తినడం వరకే, మళ్ళీ క్లీన్ చేసుకోవడం వరకే. ఇట్లంగా మా బాబుకైతే ఇట్లా దోశ పోసుకొని, ఇంకా నాకు మా బాబుకు దోశ పోసుకొని ఇలా వాళ్ళు పంపించిన తర్వాత ఇలా దోశ వేస్తే పోసుకొని తింటామండి. ఆ తర్వాత ఇంకా వాళ్ళు పోయిన తర్వాత పెద్దగా పని ఏమి ఉండదు నాకు. మార్నింగ్ వాళ్ళు ఉన్నంత వరకే పని ఎక్కువగా ఉండేది. ఇంకా మా బాబుకైతే దోశ ఇస్తున్నాను. వాడికి నేను తినిపిస్తే తినడు, వాడికి వాడే తినాలని అంటాడు. నేను తినిపిస్తే చూడండి తినడు, ఇంకా వాడికే వాడే తినాలని. చూడండి నేను తినిపిస్తే అస్సలు తినడు. ఇంకా నేనైతే నాకు చపాతీ అయితే తింటున్నాను. ఎందుకంటే శనగల కూర చేస్తున్నాం కదా, చపాతీలోకి చాలా బాగుంటుంది. అందుకని ఈరోజు టిఫిన్ అయితే నేను చపాతీ శనగల కూరతోనే తింటాను. ఆ తర్వాత తిన్న తర్వాత ఇవన్నీ అయితే క్లీన్ చేసుకోవాలి. అంట్లు అనేటన్నీ ఉండే కదా, ఇవి ఇట్లే ఉంటే బాగుండదు చాలా. అందుకని ముందుగా ఇవన్నీ తిన్న తర్వాత మార్నింగు అందరం తిన్న తర్వాత ఇవన్నీ అయితే క్లీన్ చేసుకొని పెట్టుకుంటానండి. మళ్ళీ కిచెన్ అనేది క్లీన్ చేసి పెట్టుకుని ఇవన్నీ అంట్లు అనేటివి కడిగేసుకొని నీట్గా పెట్టేసుకుంటాను. మళ్ళీ ఆఫ్టర్నూన్ వరకు కిచెన్లోకి వెళ్ళేదే ఉండదు. మళ్ళీ ఆఫ్టర్నూన్ వస్తే మళ్ళీ ఆ టయానికి ఏదో ఒకటి చేసుకోవాలి టయానికి. ఇవంటే మార్నింగ్ మనము ఇవన్నీ టిఫిను, లంచ్ బాక్స్ ఇవన్నీ చేసినట్టు ఉంటాయి కదా, ఇవన్నీ అంట్లన్నీ కడిగేసుకొని స్టవ్ అంతా మళ్ళీ క్లీన్ చేసి పెట్టుకుంటే నీట్గా ఉంటుంది కిచెన్ అనేది. ఇదేనండి నేను డైలీ చేసుకునేది మార్నింగ్ పనులు. ఎందుకంటే ఇంకా చిన్న బాబు ఉన్నాడు కాబట్టి ఇంకా చిన్న బాబుని చూసుకోవడమే సరిపోతుంది. ఇట్లా అయితే ఇంకా నేను ఎంత పని అంత అయిపోయినాక ఇట్లా స్టవ్ అయితే మళ్ళీ ఈ విధంగా క్లీన్ చేసుకొని పెట్టుకుంటాను. అప్పుడు మనకు చూడ్డానికి నీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ విధంగా నా డైలీ మార్నింగ్ పనులు నేను చేసుకునేది ఈ విధంగా అండి. నా కిచెన్ అయితే ఇట్లా నీట్గా పెట్టుకుంటాను. నాకు ఎక్కువ కిచెన్ అనేది నీట్గా ఉండాలండి ఫ్రెండ్.